అందరికీ నమస్కారం. Welcome to News four T V. నేను మీ దేవసహాయాన్ని. నిన్నటి నుంచి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మన న్యూస్ ఫోర్ టీవీలో కూడా ఆ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఒక సర్పంచ్గా గెలిచి సర్పంచ్ పదవిని అనుభవించినటువంటి ఒక సర్పంచి తన బాధను వెళ్ళబుచ్చుతూ, బుద్ధున్నవారు ఎవరూ కూడా సర్పంచ్గా పోటీ చేయరు, ఉన్న ఆస్తులను అమ్ముకొని రోడ్డు పాలు కారు అన్నటువంటి తన బాధనైతే వీడియో రూపంలో తాను చెప్పుకోవడం జరిగింది. ఆ వీడియో మరోసారి ఒకసారి విందాం.
చేయొద్దా? నీ ఒక అనుభవం.
బుద్ధు బుద్ధున్నోళ్ళు తెలివినోళ్ళు అయితే సర్పంచ్కి పోటీ చేయొద్దు, అప్పులపాలు కావద్దు, బస్ అంతే.
ఆ, ఆ, అంతే.
ఇక నాకు నాకు ఇప్పుడు కొత్తగా సర్పంచ్లు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళకి దండం పెట్టి కాళ్ళు మొక్కు చెప్తున్నా, సర్పంచ్కి పోటీ చేయకుండా అప్పులపాలు కాకుండా ఉన్న ఆస్తులు అమ్ముకోకండి.
ఆ, ఆ.
చూశారుగా, బుద్ధున్నవారు ఎవరూ కూడా సర్పంచ్గా పోటీ చేయరు అని తన బాధను చెప్పుకున్నారు. అంటే ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే, సర్పంచ్గా పోటీ చేయాలంటే, ఒక గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలంటే సుమారు కోటి రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఇవాళ గ్రామాల్లో నెలకొంది. ఎగ్జాంపుల్గా ఒక గ్రామ పంచాయతీని తీసుకుందాం. గతంలో బాపులపాడు గ్రామ పంచాయతీ పోటీ చేయడం కోసం, గెలవటం కోసం సుమారు కోటి రూపాయలు ఖర్చు పెట్టారని మన దగ్గర ఒక సమాచారం ఉంది. ఈ కోటి రూపాయలు ఎక్కడి నుంచి తేవాలి? ఒక సర్పంచ్గా పోటీ చేసినటువంటి సర్పంచ్ అభ్యర్థి ఈ కోటి రూపాయలు ఎక్కడి నుంచి తేవాలి? ఒకటి, కూడబెట్టుకొని ఉంటే తన దగ్గర ఉన్నటువంటి కూడబెట్టుకున్న డబ్బులను ఖర్చు పెట్టాలి. రెండు, తన దగ్గర ఉన్నటువంటి ఆస్తులను అమ్మి ఖర్చు పెట్టాలి. బాపులపాడు గ్రామ పంచాయతీలో జరిగినటువంటి ఒక ఎస్సీ ఒక ఎస్సీ అభ్యర్థికి పోయినసారి రిజర్వేషన్ వచ్చింది ఎస్సీ మహిళకు. ఎస్సీ మహిళకు పోటీ చేయడం కోసం సుమారు కోటి రూపాయలు ఖర్చు పెట్టారని సమాచారం. ఈ కోటి రూపాయలు ఖర్చు పెట్టడం కోసం ఆ సర్పంచ్ ఎవరైతే ఎస్సీ వర్గానికి చెందిన, సామాజిక వర్గానికి చెందినటువంటి సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వారి ఆస్తులు అమ్ముకున్నటువంటి పరిస్థితి వచ్చిందని మన దగ్గర సమాచారం ఉంది. ఈ ఒక్క బాపులపాడు గ్రామమే కాదు, ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి. ఎవరో ఒక్కడు అవినీతి చేసి సంపాదించవచ్చు, కానీ అయినా అవినీతి చేసి సంపాదించారని మనం ఎందుకు అనుకోవాలి? మనకి కోటి రూపాయలు ఓటుకి వెయ్యి రూపాయలు ఇచ్చి మన దగ్గర ఓటు వేయించుకున్నప్పుడు, సర్పంచ్ సీట్లో కూర్చున్నప్పుడు మరి ఆ కోటి రూపాయలు ఎట్లా సంపాదించాలి? ఆ కోటి రూపాయలు అప్పు నీకు నాకు పంచడం కోసం, సర్పంచ్ పదవిలో కూర్చోవడం కోసం నీకు నాకు వెయ్యి రూపాయలు ఇచ్చి సర్పంచ్ పదవిలో కూర్చొని తన ఆస్తులు అమ్ముకొని కూర్చుంటారా?
మీరే అర్థం చేసుకోండి. ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చో లేదంటే రెండు వేలు ఇచ్చో ఒక సర్పంచ్ పోటీ చేసి గెలిచి వస్తున్నారంటే ఏం చేస్తారనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. దాంతోపాటు మనం వెయ్యి రూపాయలు ఓటుకు డబ్బులు తీసుకుంటే ప్రశ్నించే హక్కు కోల్పోతాం. ఫస్ట్ గ్రామాల్లో అభివృద్ధి జరగాలన్నా ఇంకా ఏదన్నా జరగాలన్నా ప్రశ్నించే బాధ్యత ప్రతి పౌ పౌరుడికి ఉండాలి. వెయ్యి రూపాయలు ఎప్పుడైతే మనం ఓటుకి డబ్బులు తీసుకొని వేస్తామో ఆ రోజే నువ్వు ప్రశ్నించే హక్కు కోల్పోతున్నావని అర్థం. రేపొద్దున మనం సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళి, సర్పంచ్ గారు ఈ రోడ్డు ఎందుకు పోయారు, ఇక్కడ డ్రైనేజ్ ఎందుకు కట్టరు, మీరు ఎందుకని ఈ పని చేయరని మనం గట్టిగా నిలదీసి ప్రశ్నిస్తే సర్పంచ్ గారు ఏమంటారు తెలుసా? నువ్వేమన్నా నాకు ఊరికే ఓటేసావా? పోయినసారి నాకు వెయ్యి రూపాయలు నా దగ్గర తీసుకొని ఓటేసావు, ఓటుకి వెయ్యి రూపాయలు తీసుకున్నావు, నువ్వు నాకు నీ ఓటు నాకు అమ్ముకున్నావు అన్నటువంటి పదం సర్పంచ్ గారు మాట్లాడతాక హక్కు ఉంది. కాబట్టి సమాజం బాగుపడాలన్నా, సమాజం అభివృద్ధి చెందాలన్నా మొట్టమొదటిగా ఓటుకి డబ్బులు ఇచ్చి అమ్ముడు పోవడం చాలా తప్పు. మనం ఓటుకు డబ్బులు తీసుకొని ఎప్పుడైతే మనము ఓటు వేస్తామో ఆ రోజు మనము మన హక్కును కోల్పోతున్నాము. నిజంగా ఓటుకు డబ్బులు ఇవ్వకుండా నిజాయితీగా బాధ్యత బాధ్యతగా సర్పంచ్గా గెలిచి సమాజం అభివృద్ధి కోసం పాటుపడాలనుకుంటున్న వ్యక్తులు చాలామంది వెనక్కి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏమిటంటే వారి దగ్గర డబ్బు లేదు, పంచటానికి వారి దగ్గర డబ్బు లేదు, ఓటుకి డబ్బులు ఇవ్వటానికి వారి దగ్గర డబ్బు లేదు. ఇవాళ వాళ్ళు కూడా గెలవట్లేదు అనుకుందాం. ఇవాళ నిజంగా వాళ్ళు కూడా గెలవట్లా. డబ్బులు ఇవ్వకుండా ఎవరో కూడా ఏ అభ్యర్థి కూడా ఎంత నీ దగ్గర నీతి నీతి నిజాయితీ సమాజాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పం ఉన్నప్పటికి కూడా డబ్బు ఇవ్వకుండా ఎవరో కూడా ఓటు వేయట్లేదు, వాళ్ళు గెలవటం లేదు. సమాజం బాగుపడాలన్నా, మన గ్రామాలు అభివృద్ధి చెందాలన్నా ఓటుకు డబ్బులు తీసుకోకుండా ఎప్పుడైతే మనం ఓటేస్తామో ఆ రోజున మన సమాజం కానీ మన గ్రామాలు కానీ అభివృద్ధి చెందుతాయి. మనం ప్రశ్నించేటువంటి హక్కును మన దగ్గర ఉంచుకుంటాము. ఎప్పుడైతే అటునుంచి డబ్బు తీసుకొని ఇటు నుంచి ఓటేస్తున్నావో ఆ రోజు నీ హక్కును కోల్పోతున్నావు, ప్రశ్నించే హక్కుని. అందుకనే చాలా అవినీతులు జరుగుతున్నాయి. మన గన్నవరం నియోజకవర్గంలోనే ఒక మేజర్ పంచాయతీగా ఉన్నటువంటి ఒక పంచాయతీ ఇటీవల కాలంలోనే సర్పంచ్ సస్పెండ్ అయ్యారు. ఒక సర్పంచ్ గారు సస్పెండ్ అయ్యారు అవినీతి చేసి. దానికి కారణం ఏంటి? వాళ్ళు ఏదో కోటిన్నర రెండు కోట్లు ఖర్చు పెట్టుకున్నారు, దానికి తగ్గట్టు సంపాదించుకోవాలి కదా. మరి కోటిన్నర కోటి రెండు కోట్లు అప్పు చేసి మీకు ఓటుకు డబ్బులు ఇస్తే దాని మాత్రాన వాళ్ళు అప్పులు పాలైపోయి కూర్చుంటారా? ఆ కోటికో రెండు కోట్లకో కనీసం ఖర్చు పెట్టిందన్న సంపాదించుకోవాలి కదా. సంపాదించుకోవాలంటే మరి ఎలా సంపాదించుకోవాలి?
ఇది సమాజంలో జరుగుతున్నటువంటి ఆ విషయం అయితే చాలా స్పష్టంగా ఉంది. రేపు రానున్న కాలంలో కూడా పంచాయతీ ఎన్నికలు చాలా వేగంగా వస్తున్నాయి. అంటే జనవరిలో పెడతా ఉన్నారు, అది క్యాన్సిల్ అయింది. ఏప్రిల్కి పోస్ట్ పోయిన అన్నట్టుంది. ఏప్రిల్, మే, జూన్లో జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రేపు పంచాయతీ ఎన్నికల్లో కూడా ఒక బాపులపాడు గ్రామాన్నే తీసుకుందాం. బాపులపాడు గ్రామంలో పోయినసారి కోటి అయింది, ఈసారి మూడు కోట్లు అంట. ఓటుకు మూడు వేలు ఓటుకు మూడు వేలు ఇస్తున్నారు అన్నటువంటి ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఓసీ అయినా బీసీ అయినా ఈసారి ఓటుకి ఎక్కువ మొత్తంలో డబ్బులు ఆశిస్తున్నారు ప్రజలు. చాలా చాలా చోట్ల ఇది ప్రచారం కూడా జరుగుతుంది. ఈసారి ఎక్కువ మొత్తంలో ఖర్చు పెడతా కొంతమంది అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారని. మూడు కోట్లు ఒకవేళ ఖర్చు పెట్టారనుకో, దానికి ఏ రకంగా గ్రామం అభివృద్ధి చెందుతుందో, లేదంటే ఏ రకంగా మనం ప్రశ్నించే హక్కు కోల్పోతున్నామో, ఏ రకంగా గ్రామం వెనకబడిపోతుందో ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. కాబట్టి ఈసారి ఎవరైతే బీసీ కానీ ఓసీల్లో కానీ నిజంగా డబ్బులు మనం ఎవరం కూడా చూడొద్దు. ఖచ్చితంగా ఎవరైతే పని చేయగలిగిన వ్యక్తి ఉన్నారో, ఎవరైతే నీతిగా పనిచేసి ప్రజలకు సేవ చేసే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దయచేసి ఓటు విషయం ఓటు విషయంలో మనం ఎప్పుడైతే ఇవాళ వెయ్యి రూపాయలు తీసుకున్నామో అది రెండు రోజుల్లోనూ, ఇవాళ ఒక్క రోజులోనే ఖర్చు అయిపోతుంది వెయ్యి రూపాయలు. ఇది వరకంటే వెయ్యి రూపాయలు అంటే పెద్ద అమౌంట్. ఇవాళ వెయ్యి రూపాయలు సాయంత్రం పొద్దున్న సాయంత్రానికి ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు మనం బయటికి వెళ్ళామంటే ఊరినే వెయ్యి రూపాయలు ఖర్చు అయిపోతుంది. అలాంటి ఖర్చు అయినటువంటి వెయ్యి రూపాయలు నువ్వు ఐదు సంవత్సరాలు అమ్ముకుంటున్నావు. ఐదు సంవత్సరాలు నీ హక్కును కోల్పోతున్నావు. ఐదు సంవత్సరాలు నువ్వు ప్రశ్నించే బాధ్యతను కోల్పోతున్నావు. ఐదు సంవత్సరాలు నీ నీ గ్రామాన్ని వెనక్కి తీసుకుపోతున్నావు. ఐదు సంవత్సరాలు నీకు రోడ్లు పడకుండా ఉంటాం కానీ, లేదా డ్రైనేజ్ చేయకుండా ఉంటాం కానీ గురించి కానీ నువ్వు ప్రశ్నించే హక్కును కోల్పోతున్నావు. నువ్వు ఇదే రకంగా ఓటు వేసి ఓటు వేసేందుకు డబ్బులు తీసుకోకుండా ఉంటే రేపు సర్పంచ్గా గెలిచినటువంటి వ్యక్తిని, సర్పంచ్ గారిని ప్రశ్నించేటువంటి హక్కు నువ్వు నీ దగ్గర ఉంచుకుంటావు. కాబట్టి ఓటు వేస్తున్నామో ఆ ఓటుని అమ్ముకోకుండా నీతిగా మనం ఓటు వేసినప్పుడు మనం ప్రశ్నించేటువంటి హక్కు మన దగ్గర ఉంటుంది. కాబట్టి ఓటర్లందరం కూడా మనం కూడా ఆలోచించాలి. ఒక సర్పంచ్ ఎంత బాధను వ్యక్తం చేస్తున్నారు చూడండి. బుద్ధి ఉన్నవాడు ఎవరూ కూడా సర్పంచ్గా పోటీ చేయరు. వారికి ఉన్న ఆస్తులను అమ్ముకొని అప్పులు పాలవ్వద్దు దయచేసి అని ఆయన బాధను చెప్పుకుంటున్నాడు. అంటే అర్థం చేసుకోండి, ఎంత అప్పు పాలైపోయి అతను ఎంత ఇబ్బంది పడిపోయారో ఆ సర్పంచ్ గారు. కాబట్టి మనం కూడా ఓటుకు డబ్బులు తీసుకోకుండా ఓటు వేసి మన సమాజ అభివృద్ధి కోసం మనం వంతు కృషి చేద్దాం.